చూడండి సార్, 23 ఏళ్ళ అబ్బాయిని సార్ ఘోరంగా చంపేసి సార్ అట్లా.
ఏడా?
ఔషపూర్లో సార్ అట్లా.
కొంచెంపురా ఏం
అవును సార్ అట్లా. 2004లో అయింది సార్ అది. ఇప్పుడు 2005 సార్, 1 ఇయర్ అవుతుంది సార్ అట్లా.
2004, 24.
24లో అయింది సార్ అట్లా. ఇప్పుడు నేను సంవత్సరం సార్.
అమ్మాయి 4 అంటావు, 2004 అంటే 21 ఇయర్స్ బ్యాక్.
నేను బస్ దిగొచ్చు సార్ అట్లా, మిమ్మల్ని చూడాలని సార్ అట్లా. మా తమ్మునికి ఎక్కడ పోయినా నాకు న్యాయం జరుగుతుంది.
ఈ ఎవరు మీ తమ్ముడా?
మా తమ్ముడు సార్ అట్లా.
ఏం కేసు కాలేదా?
కేసు అయింది సార్ అట్లా. వాళ్ళ లేడీని మాత్రం తీసుకోమంటే అస్సలు తీసుకుంటారు అట్లా కేసుని సార్ అట్లా. మన గాంధీ హాస్పిటల్లో చనిపోయింది సార్ అట్లా.
ఎన్ని రోజులు హాస్పిటల్ ఉండే?
7 డేస్ మాత్రం ఉన్నాడు సార్ అట్లా.
అంటే చనిపోయి 1 ఇయర్ అయింది.
నేను అప్పటి నుంచి తిరిగా గట్టిగా పిఎస్లో సార్ అట్లా.
కంప్లైంట్ ఏ స్టేషన్లో ఇచ్చినావు? ఏం లేదు, ఏసీపీ గారు ఇక్కడే ఉన్నారు.
నేను మాట్లాడతామా? ఏసీబీ గారు ఉన్నారు ఇక్కడే, నేను మాట్లాడుతూ కనుక్కుంటా సార్. ఏ కేసు ఏందో కనుక్కుంటా, ఇప్పుడే
ఏం కనుక్కొని
ఇది ఒక్క 1
కనుక్కుంటామా. ఏసీబీ గారు ఉన్నారు, కనుక్కొని కేసు ఏం కేసు ఏంది ఏంది కనుక్కోవాలి కదమ్మా.
నన్ను
కనుక్కొని సార్ రిప్లై ఉంటుంది.
అది ప్రీ ప్లాన్ మర్డర్ సార్ అక్కడ. ప్లీజ్ సార్, ఒక్క 1 మినిట్ మాట్లాడండి సార్.
మా బాబాయ్.
మేము ఏం అనమక్క, మేమేమో అంతకులం కాదు, లక్షట్లం కాదు. మేము ఒక సాదా విధ అమ్మాయిని తెలుసా నైతిగా. ఒక్క పర్మిషన్ ఇస్తే ఏమైతే ఒక 1 మినిట్ మాట్లాడండి సార్తో అయితే.
ఇక్కడ వీలు కాదు. ఇక్కడ ఫస్ట్ నుంచి అయినా అది, ఫస్ట్ నుంచి అయినా అది.
మీరు ఒక్క నిమిషం అక్క, మీరు ఒక ఆడవాళ్ళే అక్క, నా దగ్గర ఎలాంటి ఎవిడెన్స్ ఏం లేవు తెలుసా అక్క. ఒక్క మాట కలవనియండి అక్క.
చూసారు, మిమ్మల్ని చూసారు.
చూస్తే అయిపోయింది అక్క, మా బాధ ఒకసారి చూడనివ్వండి అక్క ప్లీజ్ అక్క.
ఆఫీస్కి రమ్మన్నారు, ఆఫీస్కి రమ్మన్నారు, ఆఫీస్కి రమ్మన్నారు.
నాది ఇక్కడ కాదక్క, ప్రాపర్ అక్క. నేను ఒక్క నిమిషం మాట్లాడతా నాకు అంతనైతే. మేము అంతకులం కాదక్క, మేము ఒక నక్సల్స్ అమ్మాయిని కాదు, నేనైతే ఒక సాదా అమ్మాయిని తెలుసా. ఇప్పుడు సంవత్సరం బట్టి మా తమ్ముడు చనిపోయింది అక్క. నేను ఒక్కసారి ఒక 1 మినిట్ మాట్లాడుతూ ఉన్నా అంతే. చూడండి సార్, ఇంత మా
ఏమైందమ్మా? ఏమైంది అసలు? ఏంది
తమ్ముడిని చూడండి సార్. ఇట్లా ఇప్పుడు సంవత్సరం బట్టి సార్ మేము తిరుగుతున్నాం సార్ అట్లా. ఎలాంటి మాకు న్యాయం జరగలేదు సార్ అట్లా. నేను జనగాం వెళ్దామని బస్సు ఎక్కిన సార్, నేను సార్ను చూసి దిగాను అట్లా. ఒక బస్సు డ్రైవర్ ఇచ్చి ఇవ్వ మీరు ఇవ్వలేకపోయారు సార్ ఇక్కడికి. మాకు కేవలం ఒక న్యాయం మాత్రం కావాలని నేను కోరుతున్నా.
అంటే ఏం న్యాయం కావాలి? ఎవరిని కలుద్దామని వచ్చాను?
మా తమ్ముడిని ఇక్కడ ఎవరు చంపిరో వాళ్ళని ఉరితీయమని కోరుతున్నా.
వచ్చి ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు వచ్చి మాట్లాడండి. మీ బాధ ఏందో చెప్పండి.
అదే ఒక్క నిమిషం మాట్లాడుతున్నా అట్లా.
మాట్లాడు ఏదో ఇక్కడ ఎక్కడమ్మా మీది?
సైడ్ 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 సైడ్.
నాది భూపాలపల్లి సార్ ఇక్కడ.